గుంటూరు కారుమూరి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో వరల్డ్ హార్ట్ డే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా తూర్పు శాసనసభ్యులు మహమ్మద్ నజీర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం సెప్టెంబర్ ఇరవై తొమ్మిది వరల్డ్ హార్ట్ డే దినోత్సవం సందర్భంగా మెడికల్ చెకప్ క్యాంపు కార్యక్రమం నిర్వహిస్తామని, దానిలో భాగంగా ఈరోజు మూడు వందల మంది పైగా టెస్టులు నిర్వహించామని, వారికి గుండెకి సంబంధించి అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేసి వారికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో చెప్పామన్నారు. ఆరోగ్యం పట్ల తగు జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు. రోజు వ్యాయామం తప్పనిసరిగా చేయాలని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ సందర్భంగా మహమ్మద్ నజీర్ మాట్లాడుతూ ఆరోగ్యం పట్ల ప్రతి ఒక్కరూ జాగ్రత్త వహించాలని, చుట్టుపక్కల పరిసర ప్రాంతాలను జాగ్రత్తగా ఉంచుకోవాలని, గుండెకి సంబంధించి సరైన జాగ్రత్తలు, రోజు వ్యాయామాలు చేయాలని, బీపీ షుగర్లు కంట్రోల్లో ఉంచుకోవాలని, మీ చుట్టుపక్కల ఉన్న వారికి కూడా గుండెకి సంబంధించి సరైన అవగాహన కల్పించాలన్నారు. ఈ సందర్భంగా క్యాంపు నిర్వహించిన డాక్టర్ శ్రీనివాస్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలిపారు.
సార్ అందరూ చెప్పండి.
వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ తరపున దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఈరోజు వరల్డ్ హార్ట్ డే సందర్భంగా అనేక హాస్పిటల్స్లో హార్ట్ డే సందర్భంగా వివిధ రకాలైనటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈరోజు మనందరం కూడా చూస్తూ ఉన్నాం, మారుతున్నటువంటి జీవన విధానంతో ప్రతి ఒక్కరి జీవితాల్లో ట్రీట్మెంట్ ఎంత అందుతున్నప్పటికీ కూడా అనేక మంది హార్ట్ డిసీజెస్కు లోనవుతూ, ముఖ్యంగా దీనికి కారణం జీవిత లైఫ్ స్టైల్ అనేది ప్రతి ఒక్కరిది కూడా మారుతున్నటువంటి స్ట్రెస్ రిలీ స్ట్రెస్ లైఫ్తో పాటు వాకింగ్ లేకపోవడం, ఫుడ్ హ్యాబిట్స్, ఇటువంటివన్నీ కూడా ప్రజలకు ఈరోజు హార్ట్ డిసీజెస్ విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి. వీళ్ళందరికీ కూడా ప్రపంచ ఆరోగ్య సంస్థ అవగాహన కల్పించాలనే ఆలోచనతో ప్రపంచవ్యాప్తంగా ఈరోజు పెద్ద ఎత్తున ప్రతి అనేక గ్రామాల్లో, అలాగే పట్టణాల్లో, అలాగే ముఖ్య కేంద్రాలన్నింటిలో కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈరోజు డాక్టర్ కారుమూరి శ్రీనివాస్ రెడ్డి గారు చాలా కాలం నుండి గుంటూరులో అనేక మందికి కార్డియాలజీ సేవలతో చాలా మంది జీవితాల్ని నిలిపినటువంటి వ్యక్తి. ఈరోజు ఈ కార్యక్రమాన్ని అవగాహన సంస్థ ద్వారా తన హాస్పిటల్లో పెద్ద ఎత్తున అవసరమైనటువంటి వాళ్ళందరికీ కూడా ఇక్కడ టెస్టులతో పాటు వాళ్ళకి ఇచ్చేటువంటి ట్రీట్మెంట్ కూడా అందించడం చాలా గొప్ప విషయం. ఆయనకు హృదయపూర్వకంగా ఉన్నటువంటి ధన్యవాదాలు తెలుపుతూ.
ఆర్గనైజేషన్ అనేవాళ్ళు రెండు వేల సంవత్సరం నుంచి సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖున వరల్డ్ హార్ట్ డేగా జరుపుకుంటున్నారు. దీని ఉద్దేశం ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా డాక్టర్ కార్డియాలజిస్టులు అందరూ ప్రజలకు గుండె జబ్బులకు సంబంధించిన అవగాహన పెంచి గుండె జబ్బులను తగ్గించాలని. ఈ రోజు కూడా ప్రపంచంలో number one killer heart disease, అంటే ఎక్కువ మంది గుండె జబ్బుల వల్లనే చనిపోతున్నారు. రోజు రోజుకి ఈ జబ్బులు ఇలా పెరిగిపోవడంతో చాలా ఆందోళన కలిగించే విషయం కాబట్టి అందుకని దీని మీద ఎట్లాగట్లా ఉక్కుపాదం మోపాలని చెప్పి వరల్డ్ హార్ట్ ఫెడరేషన్ ఈ వరల్డ్ డే హార్ట్ డే జరుపుకుంటుంది. ఈరోజు మా ఆసుపత్రిలో నజీర్ గారు చీఫ్ గెస్ట్గా వచ్చారు. వారి ఆధ్వర్యంలో ఈరోజు అవగాహన సంస్థ సంబంధించిన బొండా శివరామరెడ్డి గారి ఆధ్వర్యంలో వాళ్ళ సభ్యులందరికీ blood sugar test, lipid profile test, H B A one C test, E C G test, echo test, అవసరమైన వారికి ట్రెడ్మిల్ టెస్టు ఒక నూట యాభై మందికి జరుపుతున్నాం. ఇది ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. దానివలన ప్రతి సంవత్సరం వాళ్ళ గుండె ఆరోగ్యం ఎలా ఉందో మనం తెలుసుకుని ముందుగానే ఏదైనా సమస్యలు ఉంటే ముందుగానే కనుక్కుని వాటిని అప్పటికప్పుడు రెక్టిఫై చేసినట్లయితే హార్ట్ అటాక్ రావటం, ప్రాణాల సంభవ ప్రాణాపాయం సంభవించడం అనేవి జరగవు. ఇప్పుడు మనం చాలామందిని చూస్తున్నాము, గ్రౌండ్స్లో వాకింగ్ చేసేటప్పుడు, స్టేడియంస్లో సడన్గా కుప్పకూలి చనిపోవటాలు అనేవి చాలా ఎక్కువైపోయినాయి. ఇలా ఆకస్మిక మరణాలని మనం ఆపాలి అంటే ఈ ఆకస్మికంగా చనిపోతున్న వాళ్ళలో చాలామంది చిన్న వయసు వాళ్ళు, మధ్య వయస్కులు ఉంటున్నారు. సో ఇట్లాంటిని ఆపాలి అంటే దానికి ముఖ్యమైన మార్గం హెల్త్ చెకప్. సో ప్రతి ఒక్క వ్యక్తి తన జీవితంలో నలభై ఏళ్ళు వయసు దాటిన తర్వాత ఒక్కసారన్నా సరే హార్ట్ చెకప్ చేయించుకోవాలి. అదేవిధంగా గుండెకు సంబంధించినటువంటి మంచి మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు మంచి జీవన శైలి, అంటే ఉదయాన్నే లేవటం, వాకింగ్ చేయటం, అలవాట్లకు దూరంగా ఉండటం, మానసిక ఒత్తిడి తగ్గించుకోవటం, సమతుల్యమైన ఆహారం తీసుకోవటం, ఇలాంటి మంచి అలవాట్లతో జీవితాన్ని ముందుకు గడిపి మనం అందరం కలిసి, అంటే ప్రజలు, నాయకులు, మరి మీడియా వాళ్ళు అందరూ కలిసి ఒక సామాజిక ఉద్యమంలాగా దాన్ని తీసుకుని మరి ఒక కనీసం ఐదు సంవత్సరాల లోపు గుండె జబ్బుల్ని అదుపులో పెట్టుకుంటే మనకి ఎంతో ఎంతో మంది.